ఈ దీపావళికి సినిమాల సందడి అదిరిపోయింది. ముఖ్యంగా యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ కూడా దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగడంతో ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. విడుదలకు ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ cinema super hit positive talk సంపాదించుకుంది. మరి ఈ సినిమా ఏడు రోజుల కలెక్షన్ రిపోర్ట్ చూసాం. ఎనిమిదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హాస్య మూవీస్ రుద్రాన్ షిల్లాడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుప్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తరేజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించగా చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భరద్వాజ్ సంగీతాన్ని ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ యూత్లో బాగా పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా విడుదలైన కే ర్యాంప్ బాక్స్ ఆఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచే మంచి హైప్ క్రియేట్ చేసుకుంది ఈ మూవీ. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా రికార్డ్ సాధించింది. అమెరికాలో ప్రీమియర్ షోలకు గట్టి డిమాండ్ ఏర్పడింది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఫస్ట్ వీక్ అయితే అదరగొట్టేసింది పాజిటివ్ టాక్తో. తొలి రోజు ఈ సినిమా నాలుగున్నర కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది. రెండు రోజులకి పదకొండు కోట్ల రూపాయలు, మూడు రోజులకి పదిహేడున్నర కోట్లతో బ్రేక్ ఈవెన్ టార్గెట్ దాటింది. ఇక నాలుగు రోజులకి ఇరవై రెండు కోట్లు, ఐదు రోజులకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు. ఒక తొలి వారం మొత్తం ముప్పై ఆరు కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఏడు రోజులకి. నేటితో నలభై ఒక్క కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంటుందన్నారు ఈ సినిమా. అయితే ఇప్పటికే ఓవర్సీస్ మార్కెట్లో రెండు లక్షల డాలర్లు అయితే దాటింది ఈ సినిమా. ఇక కా సినిమా తొలి రోజు అయితే అప్పట్లో ఆరు కోట్ల ముప్పై లక్షలు తీసుకొచ్చింది. అయితే ఈ సినిమా మాత్రం కా రికార్డును అయితే దాటలేకపోయింది. ఇక షోలకు చూసుకున్నట్లయితే వీకెండ్స్ కావడంతో అదరగొడుతోంది. నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది ఈ సినిమాకి. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడమే కాకుండా రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనలేకపోతాడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకును కేరళకు పంపుతాడు. అక్కడ కూడా ఎలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తున్న కుమార్ తొలిచూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా కుమార్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉన్నట్టు తెలుస్తుంది. ఆమెకున్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, అసలు ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.